ఒకరోజు ఒక ప్రాంతంలో భార్యాభర్తలు నివసిస్తూ ఉన్నారు. నివసిస్తున్న తన జీవిత కాలంలో భర్తను ఎంతగానో నమ్మినటువంటి భార్య, భర్తను ఎంతగానో నమ్మినటువంటి భార్య, ఈ భార్య భర్తను చాలా అమితంగా ప్రేమించేది, నమ్మేది, చాలా నమ్మేది, భర్తను చాలా నమ్మేది. అయితే కొన్ని రోజులకు ఆ భార్యకు ఒక భయంకరమైన వ్యాధి వచ్చింది. ఏంటి వ్యాధి అంటే, చర్మం అంతా కూడా ఊడిపోతూ చీము కారుతూ, అది ఒక రకమైన, అంటే కుష్టు వ్యాధి కాదు కానీ అది ఒక రకమైన వ్యాధి తన భార్యకు వచ్చింది. ఒక రకమైనటువంటి వ్యాధి తన భార్యకు వచ్చింది. భార్యకు వచ్చినప్పుడు ఆ భర్త భార్య దగ్గరికి వెళ్ళడానికి ఏం చేస్తున్నాడంటే అసహించుకుంటున్నాడు, భయంకరంగా అసహించుకుంటున్నాడు, సూటిపోటి మాటలు మాట్లాడుతున్నాడు. నేను చూడబుద్ధి కావట్లేదు, నువ్వంటే నాకు అసహ్యం అనిపిస్తుంది, నువ్వు చాలా చండాలంగా ఉన్నావు అని చెప్పి భర్త భార్యను మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భార్య భయంకరంగా బాధపడుతుంది. అయ్యో, నా తల్లిని తండ్రిని అన్ని విడిచిపెట్టి నిన్నే నేను నమ్మి వచ్చాను, నేను నమ్మి వచ్చాను, నేను నమ్మి వచ్చాను. అదే ఇదే రోగముతో నేను ఉంటే నా తల్లి నా దగ్గరకు రాకుండా ఉంటుందా? ఇదే పరిస్థితిలో నేను ఉంటే నా తండ్రి నన్ను హాస్పిటల్కి తీసుకోకుండా ఉంటాడా? ఇదే స్థితిలో ఉంటే నా ఇంట్లో వారు నన్ను ఎవరైనా జాలి పడుకుంటారా? నిన్ను నమ్మి నేను వచ్చినందుకు, నేను వివాహం చేసుకున్నందుకు నాకు కలిగిన ఈ దుర్గతి భయంకరమైనదని చెప్పి భయంకరంగా ఏడుస్తుంది, భయంకరంగా ఏడుస్తుంది. తను ఒకనాటి కాలంలో తన భర్త ఒకనాటి కాలంలో తను కూడా ఒక వ్యాధిని కలిగి తను కూడా మనుషులు తన దగ్గరికి పోకూడదని 4 నెలలు హాస్పిటల్లో డాక్టర్స్ చెబితే, 4 నెలలు నువ్వు భర్త దగ్గరికి వెళ్ళకూడదు, నువ్వు తన దగ్గరికి వెళ్ళకూడదు, తన దగ్గరికి వెళ్ళి భోజనం పెట్టకూడదు, తన వస్త్రాలు ముట్టుకోకూడదు అని డాక్టర్స్ చెప్పారు. చెబితే ఆ భార్య ఏం చేసింది తెలుసా? ఆ భార్య చేసిన పని ఏంటి తెలుసా? డాక్టర్స్ చెప్పినా ఏం చేసింది తెలుసా? తన బట్టలు ముట్టుకుంది, తనను ముట్టుకుంది, తనకు ఆహారం పెట్టింది. చాలా మంది అంటున్నారమ్మా, నీకు ఆడుకున్న వ్యాధి నీకు వస్తుంది, వాడుకున్న భయంకరమైన కష్టం నీకు వస్తుంది.
అనంటే ఆమె అంటుంది, ఏమంటుందంటే, అయ్యా నా భర్త కొరకు నేను చనిపోవడానికైనా రెడీ, నా భర్త బాగుండాలి, నా భర్త ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అక్కడ చెప్పినటువంటి ఆమె జీవితంలో, ఉపకారాన్ని చేసినటువంటి ఆమె జీవితంలో భర్త చేసే పని ఏంటి తెలుసా? అపకారము భర్త చేస్తా ఉన్నాడు, అసహించుకుంటున్నాడు, భయంకరంగా బాధపడుతూ ఉన్నాడు. చివరికి వచ్చి భర్త అంటున్నాడు, దయచేసి నా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, నీకు ఎంత డబ్బు కావాలని అంత ఇస్తాను అని చెప్పి భార్యను అంటున్నాడు.